vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి వారికి గోచార పరిస్థితి ఏ విధంగా ఉందని తెలుసుకుంటే, మొదటిగా పూర్వాభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వారు ఈ మీనరాశిలోకి వస్తారు. ఏ ప్రథమాక్షరాలు ఉన్నట్లయితే ఈ మీనరాశి అనుకుంటే ది, దు, శం, ఝ, ధ, సై, ష అనేటువంటిది, అలాగే సో, ష, శ్యామ్, they, దో, చా, చీ, చై, చౌ అనేటువంటి ప్రథమాక్షరాలుగా ఉంటే మీనరాశిలోకి వస్తాయి. మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదుగాను, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటిగాను మనకు గోచరింపబడుతుంది. అయితే గ్రహకూటం కొంత అశాంతి అసౌకర్యాన్ని కలగజేసే విధంగానే కనబడుతుంది. ఎందుకంటే ప్రారంభంలోనే చతుర్గ్రహ కూటమి శుభగ్రహ స్థానమైనటువంటి మీనంలో ఏర్పడ్డం. అయితే ఇక్కడ ఏప్రిల్లో కొంత, ఏప్రిల్ ఫిబ్రవరి మార్చి కొంత అనుకూలం కనబడేటువంటి పరిస్థితి, ఆర్థికంగా సామాన్యమైనటువంటి పరిస్థితి, కొంత ధైర్యం అలవాటు చేసుకోవాల్సిన పరిస్థితులు కూడా కొన్నిట అధైర్యం ఏర్పడుతుంది. దానికోసం అది అవలంబించాలి. వ్యాపార వ్యవసాయ విషయాల్లో మధ్యమంగా ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు వల్ల కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. అవి కొనకుండా ఉండడం మంచిది. అవివాహితులకి మంచి వార్తలు వినేటువంటి అవకాశం కూడా ఈ సంవత్సరమే కనబడుతుంది. అంటే శుభమూలక ధన వ్యయం అయ్యేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. ఇక మాసవారీగా కనుక ఆలోచించినట్లయితే ఏప్రిల్ ఐదారు తారీఖుల్లో ఐదారులో కూటమి గ్రహాల ప్రతికూలత వల్ల తరచు ప్రయాణాలు సాగుతూ ఉంటాయి పంచమంలో షష్టమంలో. అలాగే వ్యాపారంలో కొని తెచ్చుకునేటువంటి ఇబ్బందులు ఉన్నాయి. అలాగే నమ్మకం అన్నింటా కూడా మంచిది కాదు, మీరు నమ్మేస్తూ ఉంటారు. నమ్మకం అనేటువంటిది ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితిగా ఉంటుంది. అకాల భోజనం, శత్రువృద్ధి అనేటువంటిది ఏప్రిల్ నెలలో కనపడుతుంది. ఇక మే నెలలో కనుక ఆలోచించినట్లయితే ఆరు వరకు కూడా చతుర్గ్రహ కూటమి, అలాగే మే ఆరు దాకా పద్దెనిమిది దాకా కూడా త్రిగ్రహ కూటమి, మూడు గ్రహాల కూటమి. వీటి వల్ల మిమ్మల్ని కొంత రిస్క్లో పడేసేటువంటి పరిస్థితులు మే నెలలో కనపడుతున్నాయి. తెలియకుండానే కాంట్రవర్సీల్లోకి వెళుతారు, అవి కొన్ని ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి. తొందరపాటుతో ఖర్చులు అధికమవుతాయి. అగ్రిమెంట్లు ఏవి కూడా సంతకాలు పెట్టద్దు. జామీను సంతకాలు పెట్టడం వల్ల ప్రమాదాల్లో పడతారు. అలాగే అంటీ ముట్టనట్టు ఉండడం చాలా మంచిది. జూన్ నెలలో గ్రహస్థితి ఒకంత అనుకూలంగా ఉంటుంది. పుణ్యకార్యాలు చేస్తారు, దైవ దర్శనాలు చేసే ప్రయత్నాలు చేస్తారు. భార్యాబిడ్డల యొక్క ఖర్చు అధికంగా అయ్యేటువంటి అవకాశం ఉంది. తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించవలసినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. అలాగే మీ గురించి అధికారులకి ఎక్కించి మిమ్మల్ని తిట్టించేటువంటి పరిస్థితి జూన్ నెలలో కనపడుతోంది.
ఇక జూలై నెలలో కనుక ఆలోచించినట్టయితే రాహు తప్ప మిగిలిన గృహాలన్నీ గ్రహాలన్నీ కూడా అనుకూలంలోనే ఉన్నాయి. అన్నదమ్ముల యొక్క ప్రయోజనాలు కలుగుతాయి. తోటి ఉద్యోగులతోటి కొంత లాభదాయకంగా ఉంటుంది. సంతాన విషయంలో ఉద్యోగ ప్రాప్తి కలిగింది అనేటువంటి ఆనందం ఉంటుంది. ఇన్వెస్ట్మెంటు, స్టాక్ మార్కెట్లో లాభాలు పొందగలుగుతారు. కోర్టు కేసులో మీరు మీదైన స్థాయిలో మాట్లాడి నెగ్గగలుగుతారు. ఇక ఆగస్టు నెల కనుక ఆలోచించినట్లయితే కుజుని యొక్క ఇబ్బంది వల్ల కుటుంబంలో కొంత యుక్త వయస్సులతోటి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. భూ గృహ క్రయ విక్రయాలు ఏవైతే ఉన్నాయో అవి మానుకోవడం మంచిది. ఎదరకు పెడితే నష్టం వస్తుంది. విదేశీ వ్యవహారాల్లో శాశ్వతంగా అనేటువంటి ఆలోచన ఉన్న వారికి అక్కడే ఉండిపోదాం, విదేశాలు వెళ్ళిపోయి ఉండిపోదాం అనుకున్న వాళ్ళకి కొంత మేలు కలిగేటువంటి అవకాశం ఉందండి, తిరిగి రానటువంటి వారికి. అలాగే విద్యార్థులకు అనుకున్న కాలేజీల్లో సీటు పొందేటువంటి అవకాశం కూడా ఆగస్టు నెలలో కనపడుతుంది. ఇక సెప్టెంబర్ నెల కనుక ఆలోచించినట్లయితే పదహారు నుండి రవి ప్రతి ప్రతిఫలం అనేటువంటిది కొంత ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా శుభాశుభ మిశ్రమంగానే కనబడుతోంది సెప్టెంబర్ నెల. అలాగే జంతువులతో ప్రమాదం, జంతువుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. యాదృచ్ఛికంగా నుంచుంటే వచ్చి పొడిచేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఇవి కొంచెం చాలా జాగ్రత్త, ప్రత్యేకమైనటువంటి సూచన. అలాగే ప్రమోషన్లు, బదిలీలు ఉంటాయి. విద్యార్థులకి హాస్టల్ వసతి కోసం చాలా ప్రయత్నం చేస్తారు, అది ఇప్పటికి నెరవేరేటువంటి అవకాశం ఉంది. వాహనాలు రిపేర్ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాటి ద్వారా అధికమైనటువంటి ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక అక్టోబర్ నెల కనుక ఆలోచించినట్లయితే ప్రారంభ పది రోజులు కూడా అనుకూలమే, తర్వాత ఇరవై రోజులు కొంచెం ఇక్కట్లు పడే పరిస్థితి. ఆర్థికంగా జాగ్రత్త అవసరం, ఖర్చులు వృధా ఖర్చులు అవుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మీరు పాల్గొగలుగుతారు. విద్యార్థులకి ఆసక్తి పెరుగుతుంది. విద్య పట్ల మరింత చదువుకోవాలి. చదవడం వల్ల ఉన్నతమైనటువంటి గౌరవం, మర్యాద మనం పొందుతాం అనేటువంటి ఆలోచన మీకు వస్తుంది. దూర ప్రయాణాలు అనేటువంటి చేయడం కొంత ఆలోచించి చేయాలి. అలాగే ఉద్యోగంలో మీ పని మీరు చేసుకోవడం మంచిది. పక్క వాళ్ళ ఉద్యోగ ప్రవృత్తులలో, వృత్తులలో వెళ్ళడానికి, వేలు పెట్టడానికి ప్రయత్నం చేస్తే వారి భారం కూడా మీ మీద పడేటువంటి అవకాశం ఉంది. ఇక నవంబర్ కనుక ఆలోచించినట్లయితే సామాన్య స్థితి ఉంది. ఊహించినటువంటి ఖర్చులు విపరీతంగా అయ్యే అవకాశం ఉంది. అధికారుల యొక్క ఒత్తిడి తప్పదు. అయితే దూర ప్రయాణాలు కొంత ప్రమాదం సూచిస్తే దూర ప్రయా ప్రయాణాలు చేయకుండా ఉండడం చాలా మంచిది. వాహన ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల కొంత జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంది. అవి మెరుగుపడతాయి. మెల్లిగా వారితో మౌనంగా మర్యాదగా మాట్లాడినట్లయితే తప్పనిసరిగా మీ బాకీలు మీకు వస్తాయి. ఇక డిసెంబర్ నెల కనుక ఆలోచించినట్లయితే ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. భూమి కొనుగోలు ముందుకు కొనసాగేటువంటి అవకాశం ఉంది. వ్యాపారం సాధారణంగా ఉంటుంది. అలంకారాలు, ఆభరణ వస్తువులు, ఆభరణాలు, అలంకార వస్తువులు, గృహానికి అలంకారమైనటువంటి వస్తువులు మీరు బాగా కొనగలుగుతారు. వాటి వల్ల ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇవ్వబడి మంచి వస్తువులు కొనుక్కోగలుగుతారు. అలాగే శుభకార్యాల్లో మీరు చాలా చక్కగా పాల్గొగలుగుతారు. అయితే వాటిని తాత్సారం చేయకుండా ఆ కార్యాల పట్ల కొంత శ్రద్ధ వహించినట్లయితే ఆ కార్యాలన్నీ కూడా మీకు సఫలీకృతం అవుతాయి. ఇక రెండు వేల ఇరవై ఆరు జనవరి కనుక ఆలోచించినట్లయితే క్రమంగా గ్రహగతుల యొక్క అనుకూలత అనుకూలం ఏర్పడుతుంది. మానసిక ధైర్యం వస్తుంది. రుణాలు ఏవైతే ఉన్నాయో విమోచనం అవుతాయి. అలాగే విదేశీ ప్రయాణం అనుకూలం అవుతుంది. నిశ్చితార్థాలు జరుగుతాయి. వివాహ కార్యక్రమాలు ఇళ్లలో జరుగుతాయి. ఫిబ్రవరి కనుక ఆలోచించినట్లయితే గతంలో ప్రయోజనం ఉంటుంది. పదహారు తర్వాత కొంత అనారోగ్య లక్షణాలు కనబడుతున్నాయి, అక్కడ జాగ్రత్తగా ఉండాలి. పదహారు నుంచి ఇరవై రెండు దాకా. అలాగే కుటుంబం మీకు సహకరించేటువంటి పరిస్థితులు తక్కువగా ఉంటాయి. మీకు అందరూ సహకరించరు. అలాగే చేయని తప్పు మీద పడేసుకోవాల్సిన పరిస్థితి, అపనిందల పాలయ్యేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. అక్కడ విషయాల్లో కొన్ని వివాదాల్లో దూరంగా ఉండడం మంచిది. కోర్టులకి ఎదురెళ్ళొద్దు. వివాదం చేద్దాం అనుకుంటారు, నాది రైటే కదా, నేను తప్పు చేయలేదు అనుకుంటారు, కానీ అవి ప్రమాదాన్ని కలగజేసే పరిస్థితిగా ఉంటాయి. వాయిదా వేయడం మంచిది. కోర్టు వాయిదాలు చాలా మంచిది. హామీలు ఇవ్వడం ఇవ్వకుండా ఉండడం చాలా మంచిది. ఇక మార్చి నెల కనుక ఆలోచించినట్లయితే ప్రతికూల వాతావరణం, విమర్శలు మీ మీద ఉంటాయి. ఆదాయానికి తగినటువంటి ఖర్చులు అంతంత మాత్రంగానే ఉంటాయి. కాబట్టి మీరు చేసేటువంటి సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు మన్నన తెచ్చేటువంటి విధంగా ఉండదు. అంతేకాదు, కొన్ని సందర్భాలు మీరు బద్దకిస్తారు. ఆ బద్ధకం కూడా మీ అపఖ్యాతికి, అపవాదులకి కూడా కొంత కారణం అవుతుంది. స్థిరాస్తులు కొనే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. ఆ పత్రాలన్నీ మోసపూరితమైనటువంటివి అవుతాయి కాబట్టి ఇబ్బంది పడతారు. శత్రువులు పెరుగుతారు. ఆ విషయంలో మీరు సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండడం, నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు అనేటువంటి విషయంలో ఉండడం చాలా చాలా మంచిది. అయితే వీరికి అననుకూలమైనటువంటి గ్రహగతుల నుంచి గ్రహాల యొక్క అనుకూలతల అనుకూలతల కోసం పరిహారకి అర్ధనారీశ్వర స్తోత్రం పారాయణ చేయడం, అలాగే ఈశ్వరారాధన చేయడం అనేటువంటిది చాలా ప్రత్యేకమైనటువంటిది. అంతేకాదు, ప్రతినిత్యము కూడా మారేడు వృక్షానికి కొన్ని నీరు పోసి ప్రదక్షిణ చేయడం అనేటువంటిది ప్రత్యేకమైనటువంటి సూచనగా చెప్పదగ్గ సూచనగా ఉంది. కాబట్టి మిత్రులారా, ఈ విషయాలను గమనించి ఈ విశ్వావసునామ సంవత్సరంలో అందరూ కూడా ఆధ్యాత్మిక చింతనతో పరిపూర్ణమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ నమస్కారం.